ప్రపంచ కప్లో గెలిచి మంచి ఊపు మీద టీమిండియా మరి యువ భారత్ జింబాబ్వే పర్యటనలో ఆరు టీ ట్వంటీ మ్యాచ్లో మరి అద్భుతంగా ఆడుతుందని చెప్పుకున్నట్టు అభిమానులకు నిరాశ అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి మన జింబాబ్వే నూట పదిహేను రన్స్ కొట్టి మరి అద్భుతంగా ఆడుతుంది అనుకుంటే తక్కువ స్కోర్కే పరిమితంగా ఉండడం జరిగింది. అయితే మన ఇండియన్ స్పిన్నర్ అయినటువంటి అప్కమింగ్ సూపర్ స్టార్ బౌలర్ అయినటువంటి రవి బిష్ణోయ్ అద్భుతంగా చెల్లడంతో నాలుగు వికెట్లు తీయడంతో మరి జింబాబ్వే బ్యాట్స్మెన్లు కట్టలు ఒక్కరు వచ్చినట్టు వచ్చినట్టుగా మరి అవుట్ కావడం జరిగింది. తదనంతరం బ్యాటింగ్ ఆరంభించిన టీమిండియా మరి స్టార్ ఆటగాళ్ళైనటువంటి మన శుభ్మన్ గిల్ ఒక్కడే ముప్పై రెండు రన్స్ కొట్టడం జరిగింది. తనకు తోడు మరి చివరిలో వాషింగ్టన్ సుందర్ అదేవిధంగా ఆవేష్ ఖాన్ మరి కొద్ది గొప్ప స్కోర్ చేయడంతో పోరాడమే మరి ముందుకు పోయినని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనా కూడా ఐపీఎల్లో అదరగొట్టినటువంటి అభిషేక్ శర్మ, అదేవిధంగా రియాన్ పరాగ్, అదేవిధంగా జూరెల్ ఈ ముగ్గురు ఈ టీ ట్వంటీ మ్యాచ్లో అరగంట చేసినప్పటికీ చెప్పుకోదగ్గ స్కోర్ చేయాలని చెప్పుకోవాలి. అయితే ఓపెనర్గా వచ్చినటువంటి మన అభిషేక్ శర్మ జీరోకే అవుట్ అయ్యి మరి ఫస్ట్ మ్యాచ్లోనే అవుట్ అయ్యి వెందడం జరిగింది. ఈ క్రమంలో అద్భుతంగా అయినటువంటి శుభ్మన్ గిల్ మ్యాచ్ గెలిపిస్తాడు అనుకుంటే గెలిపేయకుండా అవుట్ కావడంతో అభిమానులు ఒకసారిగా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ప్రపంచ కప్ గెలిచి జయ జయ విజేతలుగా ఉన్నటువంటి టీమిండియా అదే ఊపు వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని యంగ్ ఇండియా అదరగొడుతుంది అనుకుంటే జింబాబ్వే పైన ఈ విధంగా మరి ఓడిపోవడం పట్ల అభిమానులు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. సికందర్ రజా అద్భుతంగా బౌలింగ్ చేయడంతో మరి ఈ యొక్క తక్కువ స్కోర్ని కూడా టీమిండియా చేజింగ్ చేయలేకపోయిందని చెప్పి అభిమానులు ఫైర్ అవుతున్నారు. ఏదేమైనా కూడా మ్యాచ్ మంచిగా చేతిలో ఉన్నప్పటికీ శుభ్మన్ గిల్ కొద్దిసేపు ఉంటే ఎక్స్పీరియన్స్ బ్యాటర్ తనలో ఉన్నట్టు ఆయన ఒక్కడే తప్పకుండా ఉంటే బాగుండని చెప్పి, అదేవిధంగా రింకు సింగ్ కూడా వెంటనే అవుట్ కావడంతో టీమిండియా పతనం స్టార్ట్ అని చెప్పి అభిమానులు చెప్తున్నారు. మరి ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయినా కూడా ఇంకా ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఉన్న నేపథ్యంలో టీమిండియా కంబ్యాక్ గట్టిగా అని చెప్పి మనం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.